సో అదోనిరామ్ జడ్సన్ యొక్క కొడుకు ఇంగ్లాండ్ దేశంలో ఒక మీటింగ్కి వెళ్ళాడు. ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఎంతో మంది జనాలు వచ్చారు. ఎవరిని చూడడానికంటే అదోనిరామ్ జడ్సన్ యొక్క కొడుకుని చూడడానికి, ఆయన వాక్యాన్ని ఆయన పరిచయం వినడానికి ఎవరు వచ్చారు? బోలెడంత మంది జనం వచ్చారు. ఈ అదోనిరామ్ జడ్సన్ అనే ఆయన చైనా దేశానికి యవ్వన కాలంలో వెళ్ళి చైనా దేశాన్ని, చైనా భాషను నేర్చుకొని అనారోగ్య పరిస్థితులు, రక్త విరేచనాలు అంటే తెలుసా? రక్త విరేచన, రక్తం పడుతుంది మోషన్లో, రక్త విరేచనాలు, అనారోగ్యము, జ్వరము, భయంకరమైన రోగాలు గుండా వెళ్తూ సేవ చేశాడు, పరిచర్య చేశాడు, దేవుని సువార్తను ప్రకటించాడు. అక్కడ నుండి చైనా భాషలో బైబిల్ తర్జుమా చేశాడు. ఎవరు? అదోనిరామ్ జడ్సన్. వాళ్ళ భార్య కూడా ఎన్నో కష్టాలు, నిందలు, బాధలు పడి చైనా దేశంలో అద్భుతమైన సేవ చేసి అనేక మంది సంఘాలు కట్టి కొన్ని వందల మంది, కొన్ని పదుల మంది సేవకులు తయారు చేశాడు. ఎవరు? అదోనిరామ్ జడ్సన్. ఆయన కడుపును పుట్టిన కొడుకు ఇంగ్లాండ్ దేశంలో మీటింగ్ పెట్టాడు. ఆ మీటింగ్కు బోల్డ్ అంతమంది వచ్చారు. ఎందుకు? ఆయన చూద్దామని, ఆయన వాక్యం విందామని. ఆయన ఒక స్టేట్మెంట్ చేస్తాడు. ఎవరంటే అదోనిరామ్ జడ్సన్ కొడుకు. ఏమంటాడంటే, ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే, ఈ రోజు అదోనిరామ్ జడ్సన్ యొక్క కుమారుడు ఈ స్థితిలో ఉన్నాడంటే నా కొరకు ఒక ఆయన బహుగా కష్టపడ్డాడు, నా కొరకు ఒక ఆయన బహుగా ప్రార్థించాడు. ఆయన నా తండ్రి. మా నాన్నగారిని బట్టి ఈ రోజు నాకు ఈ స్థాయి వచ్చింది. నా తండ్రి ప్రార్థన బట్టి, నా తండ్రి చేసిన పరిచర్యను బట్టి నాకు ఈ రోజు ఈ స్థాయి వచ్చింది అని ఇంగ్లాండ్ దేశంలో అదోనిరామ్ జడ్సన్ కొడుకు ఆ మాట అన్నాడు. నువ్వు ఈరోజు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నావంటే యవనస్తులారా, నీ తల్లి నీ తండ్రి ఒంటరిగా మోకాళ్ళ మీద పడి మొరపెడుతుంటాడు. వాళ్ళు కడుపు మార్చుకొని వీళ్ళు మార్చయ్యా అని అంటారు. నువ్వు ఎన్నిసార్లు విచ్చలవిడిగా తిరుగుతున్నా నీకేమీ కాలేదంటే, నువ్వు ఇంకా ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నావు అంటే నీ వెనక ఎవరో ప్రార్థన చేస్తున్నారు. నీ భార్య కానీ నువ్వు విచ్చలవిడిగా తాగి తిరుగుతుంటే, రోడ్ల మడి పడుతుంటే, ఇంకా నువ్వు ఉన్నావంటే ఆరోగ్యంతో నీ భార్య నీ కొడుకు మోకాళ్ళ మీద పడి ఒంటరిగా ఏడుస్తుంది కాబట్టి, నీ భార్య ఏడుస్తుంది కాబట్టి నువ్వు ఇంకా మోకాళ్ళ ఆరోగ్యంగా ఉన్నావు. నీ భర్త ఏడుస్తున్నాడు కాబట్టి నువ్వు ఇంకా ఆరోగ్యంగా ఉన్నావు. రీసెంట్గా ఒక తల్లి ఫోన్ చేసింది. పదహారు నెలలు బతుకుతుందంట. పదహారు నెలలు చెస్ట్ క్యాన్సర్ అంట. ఏ దేశానికి వెళ్ళినా బాగుపడేది లేదు. ఏ క్యాన్సర్? Chest cancer. మళ్ళీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. అందుకనే ప్రాణం ఉండగానే, ఆరోగ్యం ఉండగానే జాగ్రత్త మిత్రమా, జాగ్రత్త. యెహోరాము దేవుడు చూశాడు. యెహోరామును గద్దించాలనుకున్నాడు. కోపం అయితే వచ్చింది, కానీ ఆగాడు. ఎందుకు ఆగాడు? అయినను దావీదు నిమిత్తం. ఈరోజు సంజీవ్ తేజ నన్ను నిన్ను శిక్షించాల్సి వచ్చినా, కొట్టాల్సి వచ్చినా, గద్దించాల్సి వచ్చినా ఎందుకు ఆగాడో తెలుసా? తండ్రి కుడి పార్శ్వము నుండే ప్రభువైన యేసుక్రీస్తు మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. అయ్యా ఒక్క అవకాశం ఇయ్యా, ఇంకొక మారు చూద్దామయ్యా, ఇంకొక సంవత్సరం వీడికి ఇడిదిద్దామయ్యా, ఫలాలు ఫలిస్తాడేమో. సో కాబట్టి దేవుడు ఓర్చుకున్నాడు. కారణం ఏంటంటే మన భక్తి పరులో మనం ఆయన చూడలేదనో, ఆయన ఏమనడనో కాదు, ఎవరో ప్రార్థన చేస్తున్నారు. ఎవరి కోసం? మన కోసం. ఎవరో ప్రార్థన చేస్తున్నారో, నీ తల్లో, నీ తండ్రో, నీ భర్తో, నీ భార్య. అందుకే నువ్వు ఇంకా ఆరోగ్యంగా ఉన్నావు, క్షేమంగా ఉన్నావు. మర్చిపోవద్దు. ఆ క్షమాపణతో, ఆరోగ్యంతో దేవుడు ఉన్నాడులే, దావీదుకు మాట ఇచ్చాలే, నన్ను ఏమీ అనడలే అనుకుంటే ఇప్పుడు ఇంత జరుగుతుంది కదా, దేవుడు ఓర్చుకున్నాడా? అయినను యెహోవా దావీదుకు మాటిచ్చాడు కాబట్టి నశింప చేయకుండా ఊరుకున్నాడు. ఊరుకున్నాడా? ఊరుకుంటే ఇంకా ఊరుకోలే. పోనీ ఇప్పుడన్నా బుద్ధి తెచ్చుకొని యెహోరాము ఉండాలా? ఏం చేశాడు తెలుసా? ఒక్క పేజీ తిప్పండి, రెండో దినవృత్తాంతాల గ్రంథం ఇరవై ఒకటి పదో వచనం. కాగా నేటి వరకు జరుగుచున్నట్టు ఎదోమీయులు యూదా వారి చేతి క్రింద నుండకుండా తిరుగుబాడిరి. తర్వాత లైన్, యెహోరాము తన పితరుల దేవుడైన యెహోవాను విసర్జించినందున ఏం చేశాడంట? విసర్జించినందున ఆ కాలమందు లిబ్నాయు అతని చేతి క్రింద నుండ తిరగబడి. పదకొండు వచనం చాలా ఇంపార్టెంట్. పదకొండు, మరియు అతడు, అతడు అంటే ఎవరిడా? యెహోరాము. యెహోరాము ఎవరు? యెహోషాపాతు యొక్క కొడుకు. చూడండి, మరియు అతడు యూదా పర్వతములందు బలిపీఠములను కట్టించి యెరూషలేము కాపురస్తులు దేవుని విసర్జించినట్లు చేసెను. ఏంటట? దేవుని విసర్జించినట్లు చేసెను, యూదా వారిని విగ్రహ పూజకు లోపరచెను. ఏం చేశాడంట? యెహోరాము కొండ మీద కొండల మీద బలిపీఠాలు కట్టి ప్రజలందరినీ లోపరిచాడంట. లోపరచడం అంటే చేస్తారా చేయవా? వాళ్ళు బలవంతంగా బలవంతంగా రా. ఎందుకు లోపరచాల్సి వచ్చిందంటే అప్పటి వరకు ప్రజలు యెహోషాపాతు భక్తితో ఆశాభక్తితో బతుకుతున్నారు. వాళ్ళందరినీ బలవంతంగా లోపరిచాడు. ఎవరు? యెహోరాము. యెహోరామును బలవంతంగా లోపరచడానికి కారణం ఏంటంటే భార్య అతల్య. భార్య అతల్య యెహోరామును లోపరుచుకుంటే యెహోరాము ప్రజలను లోపరుస్తున్నాడు. అండి వ్యభిచారం చేయండి, చేయండి, విగ్రహం చేయండి. నా ప్రశ్న, దానికి ముందే మనం చదువుకున్నాం ఏమని? తమ్ములను చంపాడు, సహోదరులను చంపాడు, అధిపతులను చంపాడు, రాజ్యాన్ని స్థిరపరచుకున్నాడు. అది దేవుడు చూశాడా? చూశాడు, ఓర్చుకున్నాడు. ఎందుకు ఓర్చుకున్నాడు? దావీదుకు మాట ఇచ్చాడు కాబట్టి. అదే ఇందాక మనం ధ్యానం చేసుకున్నాం. మనం ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నామంటే తల్లి తండ్రి ప్రార్థన కావచ్చు, మన కోసం ఎవరో విజ్ఞాపన చేస్తున్నారని ఇంత విచ్చలవిడిగా బతుకుతున్నా, అయినా నువ్వు ఉండకోకుండా అయినా నువ్వు ఉండకోకుండా ఇంకా పాపం చేస్తే, యెహోరాము వలె ఇంకా కొండ మీద విగ్రహాలను పెట్టి ప్రజలందరూ లోపరుస్తే ఊరుకుంటాడా? అరే ఎన్నిసార్లు ఓర్చుకున్నది. ఇప్పుడు దేవుడు ఏలియా అనే ప్రవక్త ద్వారా ఒక మాట పంపిస్తాడు. నాకు బైబిల్లో అద్భుతమైన అద్భుతమైన ప్రేమ, ఈ ప్రేమ అద్భుతం అనిపిస్తుంది. ఏంటో తెలుసా? దేవుడు ఒక వ్యక్తిని కొట్టే ముందు, ఒక వ్యక్తిని శిక్షించే ముందు హెచ్చరిస్తాడు, ఫస్ట్ గద్దిస్తాడు. ఏమంటే, రే నువ్వు తప్పు చేస్తున్నావు. కొట్టడు వెంటనే ఆయన దగ్గరికి వెళ్తాడు, రే నువ్వు తప్పు చేస్తున్నావు, మార్చుకో, మార్చుకుంటావా మార్చుకోవా, వినలేదనుకో అప్పుడు కొడతాడు. అప్పుడు తన ప్రవక్తని ఏలియా చేత పంపించాడు. ఏమని తెలుసా? ఇప్పుడు పన్నెండవ వచనం, తన ప్రవక్తని ఏలియా చేత ఏమని పంపించాడు? పన్నెండవ వచనం, అంతట ప్రవక్త అయిన ఏలియా ఒక పత్రిక రాసి అతని యొద్దకు పంపాను. అతను అంటే ఎవరి యొద్దకు? యెహోరాము యొద్దకు పంపాను. నీ పితరుడగు దావీదు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవును నీ తండ్రి అయిన యెహోషాపాతు మార్గములందైనను యూదారాజైన ఆసా మార్గములందైనను నడువక చూసారా? అంటే ఏమంటున్నాడు ఏలియా? రాస్తున్నాడు, పత్రిక రాస్తున్నాడు ఏలియా. యెహోషాపాతునకు యెహోరాముకు రాయునదేమనగా, నీ దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, యెహోరాము మీ నాన్నైన యెహోషాపాతు మీ తాత అయిన ఆసా నడిచిన మార్గమందు నువ్వు నడవక, రాస్తున్నాడా? పదమూడవ వచనం, నడవక ఇశ్రాయేలు రాజుల మార్గమందు నడిచి. ఇశ్రాయేలు రాజ్యం అంటే పై రాజ్యం, పైనున్న ఆహాబు రాజ్యం. చూడండి, ఇశ్రాయేలు రాజుల మార్గమందు నడిచి ఆహాబు సంతతి వారు చేసిన వ్యభిచారముల చొప్పున యూదాను యెరూషలేము కాపురస్తులను వ్యభిచరింపచేసి నీకంటే యోగ్యులైన నీ తండ్రి సంతతి వారు నీ సహోదరులను నువ్వు చంపి ఉన్నావు. కాబట్టి గొప్ప తెగులు చేత యెహోవా నీ జనులను, నీ పిల్లలను, నీ భార్యను, నీ వస్తువాహములన్నిటినీ మొత్తును. నీవు ఉదరమున వ్యాధి కలిగి మిక్కిలి రోగివై ఉందువు. దినక్రమేణా ఆ వ్యాధి చేత నీ పేగులు పడిపోవును. మరియు యెహోవా యెహోరాము మీదికి ఏలియా రాశాడు లెటర్. ఎవరికి? యెహోరాము. రాజా, ఇంతకు ఏలియా అన్నాడు తెలుసా? ఉత్తర రాజ్యంలో ఉన్నాడు ఏలియా, ఉత్తర ప్రాంతానికి చెందినవాడు. ఎవరు? ఏలియా. ఏలియా ఉత్తర రాశాడు ఎవరికి? యెహోరాము. యెహోరాము అయిన రాజుకు రాయున్నదేమనగా, రాస్తాం కదా, గౌరవనీయులైన ఉపాధ్యాయులకు రాయినదేమనగా, మీకు మా దండాలు సార్, ఈ రోజు నాకు ఆరోగ్యం బాగాలేదు, లీవ్ ఇస్తారా సస్తారా అస్తారు కదా లెటర్, ఇట్లు మీ ప్రియులని. అదే leave letter, leave letter love లెటరా, అదే లీవ్ లెటర్ రాస్తారు కదా, అట్లా రాశాడు. ఎవరు? ఏలియా. యెహోరామునకు రాయినదేమనగా, యెహోవా సెలవిచ్చినదేమనగా, యెహోరాము విను, మీ తాత అయిన ఆసా, మీ తండ్రి అయిన యెహోషాపాతు భక్తి మార్గంలో నడిచినట్లు నీవు నడక నడవక ఇశ్రాయేలు రాజైన ఆహాబు సంతతి ప్రవర్తించినట్లు, వ్యభిచారం చేయునట్లు, విగ్రహారాధన చేయునట్లు నువ్వు ఇక్కడ యూదా రాజ్యంలో చేస్తున్నావు. ఎందుకు చేస్తున్నాడు అలా? భార్య తోలుకొచ్చింది. ఎవరామా? ఆ తల్లి. అక్కడ అలవాట్లు, అక్కడ ఆచారాలు, అక్కడ పద్ధతులు తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చి నీ భార్య చెప్పినట్లు యూదా రాజ్యంలో విచ్చలవిడిగా చేస్తున్నావు. గుర్తుపెట్టుకో, నీకు భయంకరంగా దేవుడు నిన్ను మొత్తబోతున్నాడు. ఏం పోతున్నాడు? మొత్తబోతున్నాడా? మొత్తబోయాడా? మొత్తబోతున్నాడా? మొత్తబోయాడా? అంటే చెయ్యబోతున్నాడు అంటే దాని అర్థం ఏమని? రాబోతుంది, రోగం రాబోతుంది అని హెచ్చరిస్తున్నాడు. అంటే ముందు ఏం చేయమని అనుకుందాం, వర్షం పడుతుంది, వరదలు వస్తున్నాయి అనుకో, వస్తున్నాయి అన్నారు అనుకో, దానికి ఏమని అర్థం? జాగ్రత్తగా ఉండండి, వరదలు వస్తున్నాయంట, వర్షాలు వస్తున్నాయంట, బయట తిరగాకండి, లేదా బయట వడియాలు అప్పడాలు ఆరేయకండి, ఇంట్లో ఆరేసుకోండి అని. వీలైతే బజ్జీలు వేడివేడిగా బజ్జీలు తెచ్చుకోండి, రెడీగా పెట్టుకోండి, వర్షం పడినప్పుడు బజ్జీలు వస్తుంది తినండి అని. నేనేమంటున్నానంటే ముందు హెచ్చరిస్తున్నానంటే జాగ్రత్త అంటేనా రాబోతుంది. ఏంటి? తెగులు. ఏంటి ఆ తెగులు? నీవును, నీ పిల్లలను, నీ భార్య, నీ వస్తువు, నీ వాహనాలు అన్నిటి మీదకి వస్తుంది. ఏంటిది? తెగులు వస్తుంది. ఎలాంటి తెగులు తెలుసా? అంత మాత్రమే కాదు, నీ ఉదరం అంటే కడుపు, పొట్ట. నీ ఉదరము చూసిరా బరువు అవుతుంది, నీ లోపల పేగులు ఉన్న చూసిరా బరువు ఎక్కి పడిపోతావు. జాగ్రత్త, హెచ్చరించాడు. ఆ మాటలు మనం వింటే సర్వసాధారణంగా ఒక ఆత్మీయుడికి భయము భక్తి కలిగిన వాడికి ఏమనిపిస్తుంది చెప్పండి? అంటే నేను ఏమంటానంటే వాక్యం ద్వారానో మనస్సాక్షి ద్వారానో పరిస్థితుల ద్వారానో రే తప్పు చేస్తున్నారా, నువ్వు ఇలా ప్రవర్తిస్తే కూతురని రోగం వస్తుంది, ఇచ్చలవిడిగా తింటున్నావు, ఇచ్చలవిడిగా తింటున్నావు. అప్పుడప్పుడు నమ్ముతారు నమ్మరో, నాకు తిండి అంటే బాగా ఇష్టం, తీపి అన్నప్పుడు తిన్నంతసేపు తిన్న తర్వాత తినకముందు భయం వేస్తూ ఉంటుంది, ఎక్కువ తినకూడదు ఎక్కువ తినకూడదు అని భయం. ఎందుకంటే ఆరోగ్యం జాగ్రత్త కాపాడుకో భయం. నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే కొన్నిసార్లు మన అంతరంగంలో పరిశుద్ధాత్ముడు కూడా పరిశుద్ధాత్ముడు కూడా నువ్వు తప్పు చేసినప్పుడు లేదా నువ్వు తప్పుడు కూడా మార్ తప్పుడు మార్గం కూడా వెళ్తున్నప్పుడు తప్పు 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 గద్దిస్తాడా? గద్దిస్తాడు. ఆనాడు ప్రవక్తలు, ఆనాడు పరిశుద్ధాత్మదేవు ఒక వ్యక్తిలో ఉండేది కాదు. ఇప్పుడు పాత నిబంధన గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు నివాసం చేసేవాడు కాదు, అలా వాలి ఇలా వచ్చేసేవాడు. ఎవరు? పరిశుద్ధాత్ముడు. కొత్త నిబంధన గ్రంథంలో అలా కాదు, ఆయన మనలోనే ఉంటాడు. నువ్వు తప్పు చేసావనుకో చెప్తాడు, తప్పు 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 తప్పు, ప్రవక్తలాగా ప్రవక్తలాగా. ఇప్పుడు అనుకుందాం పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడు కదా, సంతేజ నేను రాయనిదేమనగా నేను పరిశుద్ధాత్మను, నువ్వు ఈ తప్పు చేశావు, నువ్వు ఈ పాపం చేశావు, పలాని రాత్రి పలాని పగలు పలాని పని చేశావు, తప్పు, నీ మీదకి శిక్ష రాబోతుంది, దేవుడు నీ చెయ్యి వదిలిపెట్టేస్తున్నాడు, తిరుగుతావా అలాగే ఉంటావా అని ఎన్నోసార్లు నా అంతరాత్మలో చెప్తుంది, మీతో కూడా చెప్తుంది. ఆనాడు ఏలియా ఉత్తరం రాశాడు, ఎవరికి? యెహోరాము. యెహోరాము విన్నాడా? పశ్చాత్తాపడ్డా? ఎక్కడే గాని పశ్చాత్తాపడినట్లేదండి. మళ్ళీ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు నమ్మినటువంటి యూదా ఇస్కరియోతు ఉరి పెట్టుకొని ఆ శవం ఉరి పెట్టిన తర్వాత శవం తేలికవుతుందా బరువు అవుతుందా? బతుకున్నప్పుడు ఒకడు ఎత్తుకోవచ్చు, బతుకున్నప్పుడు ఒక మనిషిని ఇమానేలు ఉన్నాడా ఒకరు ఎత్తచ్చు. నేనైతే ఇట్లా ఆడుకోవచ్చు ఇమానేలతో, సన్నగా ఉంటాడు కదా, అంటే సన్నగుండే పనులను ఇట్లా ఎత్తుకోవచ్చు. ఎత్తుకోవచ్చా? చనిపోయారు అనుకో ఒక వ్యక్తి సన్నగున్నా సరే ఎంత ఉంటారు తెలుసా? నలుగురు ఎత్తాలా? కానీ ట్రై చేయండి, ఎత్తలేరు ఒకరు. నిజం. మా అవ్వ కూడా, మేము మా అవ్వ చనిపోయినప్పుడు రీసెంట్గా మా అవ్వ బతుకున్నప్పుడు కావచ్చు, మేము వాష్రూమ్కి అలా పిలుచుకెళ్తాం కదా, అలా ఎత్తుకొని పోయేవాళ్ళం. అఫ్ కోర్స్ చనిపోయే దినాల్లో కూడా వాష్రూమ్ మా అమ్మ ఎత్తుకొని పోయేటప్పుడు ఏంది నాయన మేము చూసాం సన్నగా ఉంది, ఏమీ తినదు అయినా ఇంత బరువు ఉంటుంది. నిజంగా మా బరువు ఉండేది. కాలం మారుతున్నప్పుడు చనిపోయిన తర్వాత ఎత్తలేం, నలుగురు ఎత్తాల దేన్ని? శవాన్ని. యూదా ఇస్కరియోతు ఊరి వేసుకున్న తర్వాత చనిపోతాడా? చనిపోయి ఆ ఊరి తాడు ఇక్కడ ఉంటారు గొంతు దగ్గర, ఈయన వేసుకుంటారు, ఈడేసుకుంటారు ఒకటేనలాగా వేసిన తర్వాత శవం ఏమవుతుంది? బరువు ఎక్కుతుంది. బరువు ఎక్కి బరువు ఎక్కి బరువు ఎక్కి ఈ పొట్ట ఉంది సార్, పొట్ట నడింకి చీలిపోయాడు. ఎవరు? యూదా ఇస్కరియోతు. యేసుక్రీస్తు నమ్మిన యూదా ఇస్కరియోతు పొట్ట నడింకి చీలి పేలుగు పేగులు బయటకు వచ్చాయి. ఈనాడు ఆనాడు కూడా యూదా జాతిని మొత్తాన్ని పాపానికి వ్యభిచారానికి పొంచినటువంటి, ప్రోత్సహించిన, బలపరిచిన, లేదంటే వారిని ఈడ్చినటువంటి యెహోరాము కూడా పొట్ట పగిలి లేదా పేగులు బరువెక్కి చచ్చిపోయాడు.
ముందు హెచ్చరించాడంటే కారణం ఏంటి? సరి చేసుకోండి. మీకు గుర్తుందా ప్రభురాత్రి భోజనం గురించి చెప్పేటప్పుడు చెప్పా, అందరూ కూర్చోన్నారు శిష్యులందరూ. యూదా ఇస్కరియోతు ఇదిగో ఒకడు నన్ను అప్పగింపబోతున్నాడు అని అన్నాడు యేసుక్రీస్తు. అనాల్సిన అవసరం ఏముంది? నా ప్రశ్న ఏమండి, అనాల్సిన అవసరం ఏంటి? చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన ముందు నుంచే తెలుసు ఆయనకు ఒకడు అప్పగిస్తాడు. కానీ పన్నెండు మంది శిష్యులు భోజనాన్ని కూర్చున్నారు అందరూ. ఆ రోజు ప్రభురాత్రి భోజనం పస్కా కూర్చున్నప్పుడు ఆయన అన్నాడు, ఇదిగో నా ప్రాణము బహు దుఃఖం గుండా వెళ్తుంది, బహు వేదన గుండా వెళ్తుంది, ఒకడు మీలో మీలో ఒకడు నన్ను అప్పగించబోతున్నాడు అన్నవాడు. ఎందుకు అన్నాడు ఆ మాట? అక్కడ పన్నెండు మంది శిష్యులు నిన్ను అప్పగిస్తారా? ఎవరయ్యా? నేనా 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 అన్నారు అందరూ. అన్న తర్వాత ప్రతి ఒక్కడు బహుగా దుఃఖపడను అని ఉంటది, ఒక్క యూదా ఇస్కరియోతు తప్ప. అప్పుడు యూదా ఇస్కరియోతు అంటాడు, యూదా నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చేయి. దాని అర్థం ఏంటి తెలుసా? దాని అర్థం ఏంటి తెలుసా? సంజీవ్ గద్దిస్తాడు గద్దిస్తాడు గద్దిస్తాడు, తప్పురా, నువ్వెందుకు ఇలా చేస్తావు అని అంటాడు. అనిన తర్వాత నువ్వేం చేయాలనుకుంటున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు? స్వేచ్ఛ ఇచ్చాడు దేవుడు. తప్పు చేస్తావా, నా వైపు తిరుగుతావా? స్వేచ్ఛ ఇచ్చాడు. ఏం చేయాలనుకుంటున్నావు? నువ్వు వద్దు ప్రభువా, నాకు ఆ అమ్మాయి కావాలి, నాకు ఆ అబ్బాయి కావాలి, అక్కడికి వెళ్తాను, నాకు ఆ లోకమే కావాలి, వెళ్తావా? నీ ఇష్టం. దేవుడు ఎప్పుడు ఆటంకపరచడు, స్వేచ్ఛ ఇచ్చాడు. ఇదా ఏం చేయాలనుకుంటున్నావు చెయ్యి. వెళ్ళాడు, ముప్పై వెండి నాణాలకు అమ్మాడు, గుర్రి పెట్టుకున్నాడు, పొట్ట పగిలి చచ్చాడు. యెహోరాముకు గద్దించాడు, యెహోరాము రోగం రాబోతుంది. ఆ పత్రిక చదువుతానే ఆ పత్రిక చదువుతానే నిజమైన ఆత్మీయుడు, నిజంగా భయము భక్తి కలిగిన వాడు ఏం తెలుసా? మోకాళ్ళ మీద పడి క్షమించాయ, తప్పు చేశాను అడగాల. అడిగాడు యెహోరాము. చూద్దాం ఏం జరిగింది. ఆ పదారో వచనం కూడా చూద్దాం. పదారో వచనం, మరియు యెహోవా యెహోరాము మీదికి ఫిలిష్తీయులను కూషీయులను చేరువున్న అరేబియులను రేపగా. ఒక నిమిషం, ఇక్కడ మళ్ళీ ఒక అద్భుతమైన స్టేట్మెంట్, అద్భుతమైన మాట ఏంటో తెలుసా? ఫస్ట్ పత్రిక రాశాడు ఎవరు? ఏలియా. ఎవరికి? యెహోరాముకు. మళ్ళా దేవుడు ఫిలిష్తీయులను యెరోబియులను రేపాడు. ఎందుకు రేపాడంటే యుద్ధానికి రేపాడు, దేవుడే రేపాడు. కొన్నిసార్లు దేవుడు మన రోగంతో రేపుతాడు, మళ్ళా ఆర్థిక ఇబ్బందులు, మళ్ళా సమస్యలు, మళ్ళా బాధ, మళ్ళా వేదన. ఎందుకు ఒకదాని మీద ఒకటి వస్తాయంటే మారతాడని. అయ్యా నా కుటుంబానికి ఎందుకు ఇలా జరుగుతుంది అయ్యా? అయ్యా ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకడు, కనీసం నా బిడ్డలు ఒక్కడన్నా ఎందుకయ్యా నాకే ఎందుకు ఇలా జరుగుతుందయ్యా? నా కుమార్తెల వివాహ విషయం, నా బిడ్డల వివాహ విషయం నాకే ఎందుకు ఇలా జరుగుతుందయ్యా? ఎక్కడ తప్పు జరిగిందయ్యా? క్షమించయ్యా, సహాయం దయచేయ్యా. మనం ఏడుస్తామా? బంధువులను ఆశ్రయిస్తామా? ఏడుస్తామా? సో దావీదు దావీదు అయితే అదే ప్లేస్లో దావీదు ఏం చేసేవాడు? బిగ్గరగా ఏడ్చి అయ్యా కనికరించి. కానీ యెహోరాము ఏం చేశాడు తెలుసా? ఇరవై ఒకటి చూద్దాం, మూవ్ చేస్తాం. రెండు దినవృత్తాంత గ్రంథం ఇరవై ఒకటి. ఇదంతయు అయిన తర్వాత యెహోవా కుదరని కుదర చాలని ఏంటట కుదర చాలని వ్యాధి చేత అతనిని ఉదరమున మొత్తి మొత్తినందున పంతొమ్మిది రెండవ సంవ రెండు సంవత్సరములు వ్యాధి బలమగుచు వచ్చి ఆ వ్యాధి చేత అతని పేగులు పడిపోయి బహువేదన నొందుచు అతను మరణమాయను. బహువేదన, వేదన వేదన అంటే ఏంది? బాధ. బహువేదన అంటే చాలా. ఆ రాయబడింది చక్కగా రెండు సంవత్సరములు ఉందా లేదా? నా ప్రశ్న ప్రశ్న రెండు సంవత్సరములు బహు వేదనలో ఒక్కసారైనా పశ్చాత్తాపడలేదా? రెండు సంవత్సరాలు బాధ కూడా వెళ్తున్నాడు. ఎవరు? యెహోరాము. రెండు సంవత్సరాల్లో బాధ, వేదన, కరువు గుండా వెళ్తుంటే కొసరంతనే దేవుడు గుర్తురాలేదా? బైబిల్ రాయబడింది, ఇంకా అధికమై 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 చచ్చిపోయాడు. మీకు గుర్తుందో లేదో, హిజ్కియా దగ్గరికి ప్రవక్త వచ్చి, ఇదిగో నువ్వు రోగం అవుతున్నావు అంటే హిజ్కియా ఏం చేశాడు తెలుసా? వెంటనే గోడతట్టు తిరిగి కనికరించయ్యా, కనికరించయ్యా. యెహోరాముకు ముందే చెప్పాడు ప్రవక్త, లెటర్ రాశాడు. ఆ లెటర్ చూస్తేనే హిజ్కియా ఉన్నా కూడా ఏం చేసేవాడు? క్షమించయ్యా. దావీదు ఉంటే క్షమించయ్యా. యెహోరాము. నా ప్రశ్న, ఈరోజు అదే పత్రం అదే మాట ఈరోజు దేవుడు నీకు పంపిస్తే, నాకు పంపిస్తే, సంజు నువ్వు తప్పు చేసావు, అమ్మా నువ్వు తప్పు కూడా వెళ్తున్నావు, ఈ పాపం గుండా వెళ్తున్నావు, ఈ రహస్యమైన దాని గుండా వెళ్తున్నావు, జాగ్రత్త, శిక్ష రాబోతుంది అని దేవుడు అదే పత్రం అదే పత్రం నీ దగ్గర పెడితే, నా దగ్గర పెడితే ఏం చేస్తావు? పక్కకు తోసేస్తావా? మోకాళ్ళ మీద పడి దావీదు వలె హిజ్కియా వలె క్షమించయ్యా అని అంటావా? మాట ఇంకొక అద్భుతమైన మాట చెప్పనా? అద్భుతమైన మాట చెప్పనా? యెహోరాము చనిపోయాడు కదా, పొట్ట పగిలి చనిపోయాడా? శవం ఉంటుంది కదా, శవం మామూలు సర్వసాధారణంగా చనిపోయిన తర్వాత శవం దాన ధర్మం అంటారు దాన్ని, అంత్యక్రియలు చేస్తారు కదా. యెహోరాము యొక్క శవాన్ని అంత్యక్రియలు కూడా చేయలే. నిజం. యెహోరాము ఒక యూదా రాజు, దావీదు వంశంలో పుట్టిన ఒక ఉన్నతమైన రాజు. రాజు శవాన్ని ఎలా చేస్తారు చెప్పండి? అంగరంగ వైభవంగా రాజు శవాన్ని మోసుకెళ్తారా? బహుగా దుఃఖపడతారా? రాజ్యమంతా బహుగా దుఃఖపడతా దుఃఖపడరా? దుఃఖపడతారు. యో యోనాతానే చనిపోతే యెహో దావీదు అంతగా దుఃఖపడ్డాడు. యోనాతాను చనిపోతే ఎవరు? దావీదు. కానీ యెహోరాము అనే వ్యక్తి చనిపోతే ఒక్కడు కూడా దుఃఖపడలేదండి. కనీసం అంత్యక్రియలు కూడా చేయలే తెలుసా? చూస్తే చూడండి, చూడండి కావాలంటే పంతొమ్మిది వచనం. రెండు సంవత్సరంలో వ్యాధి బలమగుచూ వచ్చి ఆ వ్యాధి చేత అతని పేగులు పేగులు పడిపోయి బహు వేదన నొందుచూ అతడు మరణమాయెను. అతని జనులు అతని పితరులు చేసిన, చూడండి, అతని జనులు అతని పితరులకు చేసిన ఉత్తర క్రియలు అతనికి చెయ్యలేదు. ఉత్తర క్రియలంటే అంత్యక్రియలు ఉంటాయి కదా, అంత్యక్రియలు చేయాల్సి చేయలేదంట. ఎవరికి? యెహోరాముకు. కారణం చూడండి, పద ఇరవై వచనం, ఇరవై వచనం. అతడు ఏలనారంభించినప్పుడు ముప్పై ఐదు రెండ్ల వాడై యెరూషలేములో ఎనిమిది సంవత్సరములు ఏలి ఎవరికి ఇష్టము లేని వాడై, ఆ ఎవరికి ఇష్టమనే ఇష్టం లేనివాడా, ఇష్టము లేనివాడే చనిపోయాను. రాజుల సమాధుల్లో కాక, ఏముంది? రాజుల సమాధుల్లో కాక దావీదు పురమందు వేరే చోట, వేరే చోట వేరొక చోట పొడి చేశాడు. అర్థమవుతుందా? అంటే నేనేం మాట్లాడుతున్నా అంటే, ఏం చెప్తున్నానంటే, యెహోరాము ఎంత శాపగ్రస్తమైన జీవితం గుండా వెళ్ళాడు, యెహోరాము ఎంత శాపగ్రస్తమైన జీవితం గుండా వెళ్ళాడు. మళ్ళా చెప్తున్నా, తాత భక్తిపరుడు, తండ్రి భక్తిపరుడు, కొడుకు యెహోరాము పరిపాలించింది ఎనిమిది సంవత్సరాలు. రెండు సంవత్సరాలు రోగం గుండా, పొట్ట, కడుపు నొప్పి, బాధ, ఉదరము, పేగులన్నీ బరువెక్కాయి. పేగులు రెండు సంవత్సరాలు ఒకసారి చంపలా దేవుడు.
చిన్నగా ఇచ్చాడు. ఎందుకు? పశ్చాత్తాపడతాడేమో, ఆ నొప్పికైనా నా యొద్దకు వస్తాడేమో, ఆ బాధకైనా నా వైపు తిరుగుతాడేమో, ఆ నొప్పికైనా తట్టుకోలేకపోతున్నానయ్యా, క్షమించయ్యా, ఏ రాత్రైనా నన్ను అడుగుతాడేమో, నా యొద్దకు వస్తాడేమో, బాగు చేద్దామని. ఎంత ప్రేమ కలిగి తెలుసా? నేను చెప్తున్నా అండి, నిజం చెప్తున్నా. మళ్ళీ ఈ వాక్యాన్ని ఎవరైనా విన్నట్లయితే సోషల్ మీడియా ద్వారా, నా దేవుడు గొప్ప ప్రేమ కలిగిన వాడు. నువ్వు ఏ రోగం గుండా, ఏ బాధ గుండా, ఏ కన్నీటి గుండా, ఏ ఆర్థిక గుండా అయినా, ఏ రాత్రి నువ్వు ఒంటరిగా మోకాళ్ళ మీద పడి నిజంగా నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడండి. కానీ బైబిల్లో యెహోరాము ప్రార్థన చేసినట్లేదు, లేదండి. ఎందుకు దావీదు శిక్ష గుండా వెళ్ళాడు తెలుసా? ఆ టైంలో దావీదు ఆకీషు అనే రాజు మీద ఆధారపడతాడు. ఆకీషు అనే రాజు మీద ఆధారపడినప్పుడు దేవుడు శిక్ష పంపుతాడు. దావీదు అభిషేకించింది నేను, ఆకీషు రాజు మీద ఆధారపడతావా అని శిక్ష పంపించాడు. అది బుద్ధి వచ్చినటువంటి దావీదు ఏడ్చాడు బిగ్గరగా, అయ్యా అయ్యా, ఆకీషుని బట్టి కాదయ్యా, నిన్ను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఎవరు? దావీదు. హిజ్కియా రోగం రాబోతుంది అన్నప్పుడు అటువైపు తిరిగి పశ్చాత్తాపడ్డాడు. యెహోరాము పశ్చాత్తాపల. మళ్ళీ చెప్తున్నా, గుర్తు గుర్తుపెట్టుకో మిత్రమా, రాజ్యంలో ఎవ్వడికి ఇష్టము లేని విధంగా చనిపోయాడు. ఎవరు? యెహోరాము. కారణం ఎవరు? అతల్య భార్య. మనం కూడా అడుగుదాం, ప్రభువా నా జీవితంలో నన్ను ప్రభావితం చేసే విధంగా ఏ చెడు ప్రభావం నా మీద ఉండకోకుండా నా సహాయం దయచేయి. ఒకవేళ యవనస్తులైతే ప్రార్థన చేయండి, నాకు రాబోయే భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, నా కుటుంబం కావచ్చు, నా స్నేహితులు కావచ్చు, వాళ్ళ ప్రభావం నా మీద ఉండడానికి వీల్లేదయ్యా. అర్థమవుతుందా? ఒకవేళ మీ మనస్సాక్షి పత్రిక రాస్తే ఏమని? గౌరవనీయులైన సంజు తేజ, పరిశుద్ధాత్మనైన నేను రాయునదేమనగా, పరిశుద్ధాత్మ అయిన నేను రాయునదేమనగా, పలాని తప్పు నువ్వు చేశావు, పలాని పాపం నువ్వు చేసావు, పలాని పాపాలకు నువ్వు బానిస అయి ఉన్నావు, నీ చెయ్యి నేను వదిలేస్తాను, నా వైపు తిరుగో, జాగ్రత్త అని హెచ్చరించాడు అనుకో, క్షమించయ్యా, నా చెయ్యి వదిలిపెట్టద్దయ్యా, తట్టుకోలేనయ్యా. అందుకని ఇందాక మనం ఆరాధన చేసేటప్పుడు నేను ఉండాలేనయ్యా నువ్వు లేకుండా. నీ సన్నిధిలో బలాన్ని పొందిన వారు ఎవరైనా ఓడిపోయారా? దావీదు ధైర్యము తెచ్చుకొని ఉందా? తెచ్చుకున్న తర్వాత దావీదు ఓడిపోయాడా? లేదు. మరి యెహోరాము ఎందుకు ఓడిపోయాడు? దేవుని వైపు తిరగలేదు, దేవుని సన్నిధికి వెళ్ళలేదు, భయంకరమైన మరణం చచ్చాడు. ప్రార్థన. పరిశుద్ధుడా నా కన్న తండ్రి, కృపగలిగిన దయగల మా దేవా, తాత భక్తిపరుడు ఆసా, తండ్రి యెహోషాపాతు భక్తిపరుడు, కొడుకు నీచుడయ్యాడు. కారణం ఏంటంటే అతల్య. నిజమేనాయనా, ఒక స్త్రీ రాజ్యాన్నే వంశాన్నే భయంకరంగా ప్రభావితం చేసేసింది. ఎంతగా ప్రభావితం చేసిందంటే ఆయన రోగం వచ్చి రెండు సంవత్సరాలు రోగంతో బాధపడుతుంటే ఒక్కసారి కూడా పశ్చాత్తాపడాలనే బాధ అనిపించలేదా? అంతగా హృదయం కఠినమైపోయిందా? ఈరోజు ఈ వాక్యాన్ని పెట్టిన వాళ్ళు, నేనైనా బిడ్డలు ఎవరైతే రోగం గుండా, బాధ గుండా, శ్రమ గుండా, చెప్పుకోలేని సమస్య గుండా వెళ్తున్నారో, ఎందుకు వెళ్తున్నారో తెలీదు.
ఎందుకు ఆ శిక్ష గుండా వెళ్తున్నారో తెలియదు. అయితే ఆ టైంలోనైనా ఆ సమయంలో ఏలియా రాసిన పత్రికను చేతో పట్టుకుని మోకాల మీద పడింటే బాగుండు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నా నీ దాసుని ద్వారా విలపించినటువంటి ఈ వాక్యాన్ని విన్న నీ బిడ్డలు ఎవరైతే ప్రభువా నిజంగా పశ్చాత్తాపడుతున్నారో, అయ్యా నిజమే నాయనా, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి అయ్యా, ఇదంతా జరిగిన తర్వాత యెహోరాము వలె కాక నీ సన్నిధిలో పశ్చాత్తాపడుతున్నానయ్యా, భరించలేకపోతున్నాను ప్రభువా, తట్టుకోలేకపోతున్నానయ్యా, వేదన బాధ, సహాయం దయచేయి. ఎవరైతే నీ బిడ్డలు ప్రార్థన చేస్తున్నారో ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని విత్తబడిన మాటలు మాలో నూరంతలుగా ఫలింపచ్చి యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
పద్దెనిమిది వందల ఎనభై ఏడు పద్దెనిమిది వందల ఎనభై ఏడు ఆ టైంలో అమెరికా దేశంలో ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు ఒక కొడుకు పుట్టాడు, విలియం బోర్డే. విలియం బోర్డే పేరు గుర్తుపెట్టుకోండి, విలియం బోర్డే. ఆయన అప్పట్లోనే పద్దెనిమిది వందల ఎనభై ఏడు అంటే మీరు కూడా పుట్టిండరు, తప్పుగా అనుకోబాకండి, మీరు పుట్టినరు, మీ తల్లిదండ్రులు పుట్టినరు. పద్దెనిమిది వందల ఎనభై ఆ టైంలోనే మైన్స్కు అధిపతి, మైన్స్ అంటే తెలుసు కదా, కొలారోడో మైన్స్ అని ఉంటాయన్నమాట. ఆ మైన్స్కు ధనవంతుడు, millions of dollars millions of డాలర్కు ధనవంతుడు. ఆయనకు ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పద్దెనిమిది ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మగారు డిఎల్ మూడు చర్చికి పిలుచుకెళ్లారు. డిఎల్ మూడు చర్చికి. ఆ చర్చిలో పద్దెనిమిది ఏళ్ళ వయసులోనే ఆ యవ్వనస్తుడు మారుమనసు పొందాడు. మారుమనసు పొంది ప్రతిరోజు బైబిల్ చదవడం, ప్రార్థన చేసుకోవడం. వాళ్ళ నాన్నగారు కోటీశ్వరుడు పద్దెనిమిది వందల ఎనభై ఏడులోనే. ఆ కోటీశ్వరుడు అయిన వాళ్ళ నాన్నగారు ఈ అబ్బాయి గ్రాడ్యుయేషన్ జరుగుతుంది. ఆ గ్రాడ్యుయేషన్ జరుగుతున్నప్పుడు నాన్న ఒక టికెట్ ఇచ్చాడు, నాన్న ఒకటి రాసి ఇచ్చాడు, నాయనా ఈ ప్రపంచ దేశాల్లో, పదహారేళ్ల వయసు, ఈ ప్రపంచ దేశాల్లో ఏ దేశమైనా తిరుగు, ఏ దేశమైనా తిరుగు అని ఉచితంగా టికెట్ ఇచ్చాడు, ఉచితంగా స్లిప్పర్ ఇచ్చాడు, లేదా ఉచితంగా డబ్బు ఇచ్చాడు. పదహారేళ్ల కుర్రోడు దేశ దేశాలు తిరిగాడు. తిరిగిన తర్వాత పదహారేళ్ళ తర్వాత వచ్చిన తర్వాత ఒక యూనివర్సిటీలో కాలేజీలో జాయిన్ అవుతాడు. జాయిన్ అయిన తర్వాత అప్పుడు తన వయసు ఇంచుమించు ఒక పద్దెనిమిది ఏళ్ళు అలా ఉంటాయి. జాయిన్ అయిన తర్వాత ఒక చిన్న ప్రార్థనా కూడిక ఏర్పాటు చేస్తాడు. ఆ ప్రార్థనా కూడిక ఏర్పాటు చేసిన తర్వాత అప్పుడు తన ప్రార్థన ద్వారా అదే కాలేజీలో పదమూడు వందల మంది జాయిన్ అవుతారు ప్రార్థన చేసుకోవడానికి. ఈ యొక్క యవ్వనస్తుడు పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ కుర్రోడు. ఆ పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ కుర్రోడు ప్రార్థన చేస్తుంటే కాలేజీలో ఉన్న వాళ్ళందరూ వచ్చేవాళ్ళు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా నా డాబాంజమా, ఎస్ ఈ అబ్బాయి మీరు చూస్తున్నారు విలియం బోర్డే, చూస్తున్నారు కదా విలియం బోర్డే. ఈయన చాలా అండి, అవునండి. ఇప్పుడు ఈయన పద్దెనిమిది ఏళ్ళ వయసులో అలా మారు మనసు పొంది రక్షణ పొందిన తర్వాత అలా కాలేజీలో ఉన్నప్పుడు ఈయన ప్రార్థన చేస్తుంటే చాలా మంది వచ్చారు ఈయన దగ్గరికి, పదమూడు వందల మంది. అప్పుడు వయసు ఏంటంటే పదమూడేళ్ళు. అయితే కాలం మారుతున్న కొద్దీ కాలం మారుతున్న కొద్దీ పదమూడే పద్దెనిమిది ఏళ్ళ వయసు కలిగిన ఈ అబ్బాయి ఏం చేశాడంటే ఆ వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఇప్పుడు ఆస్తి అంతా ఎవరికి వస్తుంది చెప్పండి? అబ్బాయికి వస్తుంది. కొడుకు వచ్చిన తర్వాత ఆ కొడుకు ఏం చేశాడంటే తనకు వచ్చినటువంటి ఆస్తి, తనకు వచ్చినటువంటి సేవ, సేవలో పరిచయలోని మిషనరీగా చైనా దేశానికి వెళ్తాను, ముస్లిమ్స్ మధ్య సేవ చేస్తాను అని తీర్మానం చేసుకొని సేవ బయలుదేరదామని ఆ గ్రాడ్యుయేషన్ టైంలో సేవ చేద్దామని బయలుదేరతాడు, సేవ చేద్దాం అనుకుంటాడు. అప్పుడు న్యూయార్క్ పట్టణంలో ఆ న్యూయార్క్ పట్టణంలో న్యూస్ పేపర్లు వచ్చింది. ఏమనంటే నెక్స్ట్ నీ ఏమనంటే, ఇదిగో ఒక ఆయన young millionaire renounce world to be missionary కనిపిస్తుందా? ఆయన న్యూస్ పేపర్లు వేశారు, ఒరే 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 రే కుర్రోడు కొత్తలో అంటారు కదా, కొత్తలో ఓ ఎగిరి పడతాను బా పెద్ద భక్తి లేనిది అంటారు కదా, అట్లా చాలామంది అన్నారు, గేలి చేశారు, అవమానం చేశారు. ఎవరిని? ఈ అబ్బాయిని. అప్పుడు వాళ్ళ అమ్మగారు పద్నాలుగేళ్ల వయసులో మారుమనసు పొందిన ఒక బైబిల్ ఇచ్చింది. ఆ బైబిల్లో ఒక మాట రాసుకుంటాడు, ఒరే మిలీనియర్, డబ్బు సంపాదించిన వ్యక్తి, ఇంత గొప్పగా ఉన్న వ్యక్తి డబ్బు తీసుకుని ఎంజాయ్ చేయకోకుండా ఏంటి సేవ సేవ అని అంటాడు. కానీ సేవలో అప్పుడు వాళ్ళ అమ్మగారు ఇచ్చిన మా బైబిల్లో చివరిన ఒక మాట రాసుకుంటాడు, అమ్మ నేను సేవలోకి వెళ్తున్నా, పరిచర్యకి వెళ్తున్నా, ఈ పరిచర్లో నో రిజర్వేషన్, నా కొరకు నా తండ్రి సంపాదించిన ఆస్తిలో ఏ ఒక్కటి నాకు వద్దమ్మా, నో రిజర్వేషన్ అని మాట రాసుకుంటాడు. నెంబర్ టూ, నాన్న చనిపోయిన తర్వాత ఆస్తి అంతా వస్తుంది, ఆస్తి అంతా వచ్చినప్పుడు నేను సేవకి వెళ్తున్నాను, ఈ ఆస్తిని అంతా ఇక్కడ పెట్టేసి అని సేవకు మిషనరీగా చే చైనా దేశానికి వెళ్ళాలన్నప్పుడు ఆ భాష నేర్చుకోవాలి, అరబిక్ భాష. ఆ భాష నేర్చుకోవడానికి ఐగుప్తుకి వెళ్తాడు. అలా ఐగుప్తుకి వెళ్ళినప్పుడు చాలామంది అంటారు, అబ్బా వెళ్తున్నాడు రబ్బా అని గేలి చేశారు. అలా గేలి చేస్తున్నప్పుడు న్యూస్ పేపర్లో కూడా ఆయన గేలి చేశారు. అలా గేలి చేస్తున్నప్పుడు ఆయన ఒక మాట రాసుకున్నాడు, నో రిటర్న్. ఫస్ట్ ఏం రాసుకున్నాడు? No reserve. Next ఏం రాసుకున్నాడు? నో రిటర్న్ అని రాసుకున్నాడు. నేను సేవలోకి వెళ్ళిన తర్వాత ఇంకెప్పుడే కానీ వెనక్కి రాను, నా దేవుని సేవ చేసుకుంటాను. అయితే కాలం మారుతున్న కొద్దీ కొంచెం అనారోగ్యం ద్వారా చనిపోయాడు. చనిపోతున్నప్పుడు తన యావదాస్తి మొత్తం ఏంటంటే యావదాస్తి కోట్ల ఆస్తి సేవకులు రాసిచ్చేశాడు. కోట్ల ఆస్తి సేవకులు రాసిచ్చేసాడు. అలా రాసిపో చనిపోతున్న పది రోజులకు ముందు తన డైరీలో ఈ మాట రాసుకున్నాడు. ఏంటో తెలుసా? No regret. మూడు పదాలు రాసుకున్నాడు, no reserve, no return, no regret. ఈ మూడు పదాలు రాసుకొని చనిపోయాడు. అప్పుడు మీరు అనుకోవచ్చు, ఇరవై ఐదేళ్ళ వయసులో ఏ ఆస్తి అనుభవించాలా, ఏ పరిచర్య చైనా దేశానికి వెళ్ళి సేవ చేయాలనుకున్నాడు, భాష నేర్చుకున్నాడు, కానీ కాలం మధ్యలోనే చనిపోయాడు. కానీ మీరు నమ్ముతారండి, ఆయన చనిపోయిన తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఎంతోమంది ఆయన జీవిత చరిత్ర బైబిల్ కాలేజ్లో వందల మంది సేవకులు తయారయ్యారు. విలియం బోర్డ్ అనే దైవజనుడి జీవితాన్ని చదివి వందల మంది సేవకులు తయారయ్యారు, వందల మంది సేవకులు. ఇప్పుడు మీరు చూస్తున్నారే, చైనా దేశంలో కట్టిన ఆయన ఆయన పేరు మీద కట్టిన హాస్పిటల్ చైనా దేశంలో పంతొమ్మిది వందల నాలుగులో పంతొమ్మిది వందల నాలుగులో ఆయన పేరు మీద కట్టబడ్డారు. నెక్స్ట్, ఇది ఆయన జీవిత చరిత్ర మీద రాయబడినటువంటి పుస్తకం. ఈ పుస్తకాన్ని చదివి ఇరవై ఐదేళ్ల కుర్రోడు జీవిత చరిత్ర ఎంతో మంది సేవకులయ్యారు. కారణం తెలుసా? నా ప్రశ్న, కోట్ల ఆస్తి ఉంటే కోట్ల ఆస్తి ఉంటే ఎందుకు సేవ చేశాడు? కోట్ల ఆస్తి పెట్టుకొని ఎందుకు పరిచయం చేశాడండి? చాలామంది నన్ను అడుగుతుంటారు, ఎవరు పిచ్చి పట్టిందారండి, ఉద్యోగం మానేసి పరిచయం చేస్తున్నావు, సేవ చేస్తున్నావు అని అంటారు. ఎందుకు పరిచయం చేస్తున్నావు తెలుసా? ఎందుకు సేవ చేస్తుంది తెలుసా? యెహోవా ప్రేరేపణ నన్ను లోబడు తిని, ఆయన వాక్యం నా గుండెల్లో మంట వల్ల మండుచున్నది. ఆయన వాక్యం చదువుతున్నప్పుడు, ఆయన ప్రేమ చదువుతున్నప్పుడు యిర్మీయా ఏ విధంగా అయితే వెనక్కి వెళ్ళిపోయా వెళ్ళి వెనక్కి వెళ్ళిపోలేకపోయాడో, ఈ సేవలోకి వచ్చిన తర్వాత, ఈ పరిచయలోకి వచ్చిన తర్వాత కరువు వచ్చినాయి, ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి, సమస్యలు వచ్చాయి, అయినా వెనక్కి వెళ్ళిపోలా. ఎందుకు వెళ్ళిపోలే తెలుసా? ఎందుకు వెనక్కి వెళ్ళిపోలే తెలుసా? ఈ వాక్యము గుండెల్లో మంట వల్లే మండుతుంటది. ఈ వాక్యము సేవ చేయాలి, పరిచయం చేయాలి, ఎన్ని కష్టాలైనా సరే ఎదుర్కోవాలనిపిస్తుంది.
కారణం ఏంటి తెలుసా? ఆయన ప్రేమ, ఆయన వాక్యం. ఇక్కడ కూర్చున్న నిజమైన ఆత్మీయుడు, నిజమైన సేవకుడు, నిజమైన విశ్వాసి. లోకంలో ఎంతోమంది ఎంజాయ్ చేస్తుంటారు, తిరుగుతుంటారు, తాగుతుంటారు, కానీ నువ్వు వెళ్ళలేవు. ఎందుకు తెలుసా? నువ్వు నిజమైన క్రైస్తవుడు కాబట్టి. నీకు అర్థం చెప్తా. నేను బెంగళూరులో చదువుకునేటప్పుడు గ్రాఫిక్ డిజైనింగ్ చేస్తున్నా బెంగళూరులో. అలా చేస్తున్నప్పుడు నా కొలీగ్స్ కొంతమంది వచ్చి అడిగారు, సంజీవ్ పబ్ పబ్స్కి వెళ్దాం రా అన్న. అప్పుడు two thousand nineteen corona time, అప్పుడప్పుడు ఓపెన్ అవుతున్నాయి, పబ్స్కి వెళ్దాం రా అన్నారు. అందులో పిలిచిన ఒక అమ్మాయి, అంటే కొలీగ్స్ ఉంటారు కదా, అంటే నాతో పాటు ట్రైనింగ్ చేస్తున్నారు, పబ్స్కి వెళ్దాం. లో క్యూరియాసిటీ అయితే ఉంది, పబ్స్ అంటే ఎలా ఉంటాయని. మామూలుగా మూవీస్లో చూసాం కదా, లైట్లు పెట్టి ఎగురుతుంటారు. అంటే పబ్స్కి వెళ్దాం. ఎంట్రీ ఎంట్రీ ఫీజు ఎంత ఉంటుంది అంటే, నువ్వు ఇబ్బంది అనవసరం లే, నువ్వు పబ్బుకి వస్తావు అని చెప్పు, మొత్తం మేము పెట్టుకుంటాం అన్నారు. ఏంటికి పబ్బుకి వస్తామని చెప్పి మొత్తం మేము పెట్టుకుంటాం అన్నారు. లోపల ఏం కావాలని అన్నారు. కానీ నేను ఒకటి అయిపోయినా, నేను రాలేనండి. ఏ మేము పెట్టుకుంటాం, నువ్వే ఇబ్బంది పడిన అవసరం లే, రా పోదాం. లేదు రాలేను, పబ్బుకి వెళ్దాం రా. పోనీ అప్పుడప్పుడు వీకెండ్స్ వచ్చి సినిమాకి వెళ్దాం అంటే రాలేను, సినిమాకి రాలేను. అడిగేవారు నన్ను, సినిమాకు రావు, పబ్స్కు రావు, బయటికి రావు, అసలు ఎంజాయ్ చేస్తావు నువ్వు? లైఫ్ ఎంజాయ్ చేయడం తెలుసా నీకు అన్నారు. తెలుసా? ఎలా చేస్తావు ఎంజాయ్? నా కళ్ళు చూడాలనిపిస్తాయి, నా ఒళ్ళు తినాలనిపిస్తుంది, అనుభవించాలనిపిస్తుంది, కానీ అనుభవించను. తినాలనిపించింది తినకూడదు, చూడాలనిపించింది చూడకూడదు. ఎప్పుడైతే నా శరీరాన్ని జయిస్తానో పరిశుద్ధాత్మతో, అప్పుడు వస్తుందండి ఎంజాయ్, భలే ఉంటుంది అది. నీ కళ్ళ ఎదుట శోధన పాపం ఉంటే ఆ పాపాన్ని జయిస్తున్నప్పుడు వచ్చే శక్తి, పవర్ ఉంటుంది చూసారా, భలే ఉంటుంది అది. ఈరోజు నేను సాధించాను చేయండి. ఈ లోకంలో ఎటు పడితే బతకడు క్రైస్తవుడు. ఎటు బతకలేదు, బతకలేడు. ఎందుకు బతకలేడు అంటే వాడి గుండెల్లో మంట ఉంటుంది, వాక్యం ఉంటుంది. అలా బతకలేడు, అలా చేయలేడు. ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని బాధలున్నా బతకలేడు. కారణం ఏంటంటే వాళ్ళ గుండెల్లో ఉన్న మంట. నేను ఎందుకు పడుతుంది తెలుసా? ఈ వాక్యాన్ని వింటున్న మీరు ఎవరైనా సరే మీ మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో కష్టాలు గుండా, శ్రమలు గుండా, బాధలు గుండా వెళ్తుంటే మిమ్మల్ని అంతం వరకు నిలబెట్ట తెలుసా ఈ వాక్యం.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.